జయశ్రీ గారు అన్నదాన నిమిత్తం 100 రూపాయలండి. కౌశిక్ గారు అన్నదాన నిమిత్తం.
Hi friends, welcome to my channel VJ travel and devotion vlogs. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే విశాఖపట్నంలో ఉన్న bellam vinayakudu గుడి ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఈ bellam vinayakudu గుడి విశాఖపట్నంలో కలెక్టర్ ఆఫీస్ దగ్గరలో ఉంది. కలెక్టర్ ఆఫీస్ నుంచి రెల్లె వీధికి వెళ్ళే దారిలో ఎడం చేతి వైపు లోపలికి ఉంటుంది. ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈ గుడి లోపలికి ఎంటర్ అవుతున్నప్పుడు ఎడమవైపు గోడ మీద మంచి మంచి దేవతామూర్తుల యొక్క పెయింటింగ్స్ వేశారండి, చాలా బాగున్నాయి. ఈ బెల్లం వినాయకుని అసలు పేరు శ్రీ ఆనంద గణపతి. ఈ స్వామివారికి bellam vinayakudu అని పేరు ఎలా వచ్చింది అంటే, ఇక్కడికి వచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకొని పూజలు చేయించుకొని తమ కోరికలను స్వామివారికి విన్నవించుకొని తిరిగి వెళ్తారు. తిరిగి ఆ కోరికలు తీరిన తర్వాత వచ్చి తమకు తోచినంత బెల్లం సమర్పించుకుంటూ ఉంటారు. అందువల్లనే శ్రీ స్వామివారిని bellam vinayakudu అని పిలుస్తూ ఉంటారు. ఈ ఆలయ ప్రాంగణంలో నాగబంధము మరియు నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ప్రతినిత్యము శ్రీ గణపతి స్వామి వారికి అష్టోత్తర శతనామావళితో నిత్యము పూజలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తున్న స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
జయశ్రీ గారు అన్నదాన నిమిత్తం 100 రూపాయలండి.
ఈ స్వామివారి గుడిలో ప్రతినిత్యము అన్నదానం చేస్తూ ఉంటారు.
కౌశిక్ గారు అన్నదాన నిమిత్తం 100 రూపాయలండి.
ఇక్కడ మీరు చూస్తున్నది నవగ్రహ దేవతామూర్తులు. ఒకసారి ప్రదక్షిణం చేసుకుందాం. ఇప్పుడు ఈ ఆలయం యొక్క ప్రత్యేకత గురించి అర్చక స్వామిని అడిగి తెలుసుకుందాము.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ ఆనంద గణపతయే నమః. ఈ దేవాలయం 11వ శతాబ్దంలో చోళరాజుల కాలంలో కట్టారు. దేవాలయము కట్టి 900 సంవత్సరాల పైమాట అయింది. ఈశ్వరుడికి ఎదురుగుండా సముద్రము, సముద్ర గర్భములో వైశాఖేశ్వరుడు అనే ఈశ్వరుణ్ణి సాక్షాత్తు దేవతల వారి శక్తిని పెంపొందించుకోవడం కోసమని వారు ఆ స్వామి వారిని ప్రతిష్టాపన చేయగా, చంద్రుడు కాలక్రమేణా సముద్రుడు ముందుకు రావడం చంద్రుడు గమనించి, నా స్వామి దేవాలయం సముద్రంలోనే కలిసిపోతున్నాదే అని బాధపడి చంద్రుడు స్వామివారి కోసం ఘోర తపస్సును చేయగా, చంద్రుడు తపస్సుకు మెచ్చి ఇక్కడ ఈశ్వరుడు స్వయంభూగా వెలిశాడు. స్వామిని వైశాఖేశ్వరుడు అని పేరుతో పిలుస్తూ ఉంటారు ఇక్కడ స్వామి. ఈ స్వామికి అర్చన చేసిన, అభిషేకం చేసుకున్న ఏకకాలం ఒకే సమయంలో రెండు శివలింగాలకు చేసిన ఫలితాన్ని మనం ఇక్కడ పొందగలుస్తాం. అలాగే గణపతి సాక్షాత్ చంద్రప్రతిష్ఠ. స్వామి భక్తులకు ఏ విఘ్నము లేకుండా వారు అనుకున్న మనోభీష్టాన్ని స్వామివారు నెరవేర్చాలని ఆనంద గణపతిగా చంద్రుడు స్వామిని ఇక్కడ ప్రతిష్టాపన చేశారు. ఇక్కడ స్వామివారు ప్రత్యేకత భక్తులకి ఏ విఘ్నాలు అంటే విఘ్నాలు తొలగించేవాడు విఘ్నేశ్వరుడు కాబట్టి స్వామికి దండం పెట్టుకుంటే చాలు, ఏ విఘ్నము లేకుండా స్వామివారి యొక్క అనుగ్రహంతో చక్కగా వారు అనుకున్న మనోభీష్టాన్ని స్వామివారు నెరవేరుస్తారు. ఇక్కడ విశేషం ఏమిటి అంటే షోడశ గణపతులని మన శాస్త్రంలో చెప్పారు, 16 గణపతులని. కానీ ఇక్కడ ప్రత్యేకత స్వామివారు కుడివైపు తొండంతో ఉంటారు. కుడివైపు ఉంటే ప్రారంభం నుంచి చివరి వరకు కూడా తొండం పూర్తిగా దక్షిణ భాగంగా తిరిగి ఉండాలి. ఇలాగ ఉన్న మూర్తిని ఆరాధించడం వల్ల సర్వ కార్యాలు స్వామివారు సిద్ధింపజేస్తారని శాస్త్రము. శాస్త్రానుగుణంగా చంద్రుడు స్వామిని ఇక్కడ ప్రతిష్టాపన చేయడం ఇక్కడ విశేషం. అదే bellam ganapathi అని పిలుస్తారు. ఎందుకు ఈ స్వామికి ఈ పేరు వచ్చింది అంటే ప్రథమ పూజ్యుడు గణపతి. క్షిప్ర గణపతికి మనం పూజ చేసినప్పుడు కూడా గణపతికి ఏ నివేదన పదార్థాలు లేకపోయినా ఒక బెల్లం ముక్క పెడితే చాలు, ఆయనకి అదే సంతృప్తి. అలాంటిది స్వామివారి యొక్క అనుగ్రహంతో మనం ఆనందాన్ని పొందాం కాబట్టి ఆయనకు ఆనందంగా ప్రీతికరంగా ఉన్న బెల్లమే నివేదన చేయడము పూర్వకాలం నుంచి వస్తున్నది. అందుకని ఇక్కడ స్వామిని bellam ganapathi అని అంటారు. అసలు పేరు ఆనంద గణపతి. స్వామికి శిరస్సు వంచి దండం పెట్టుకుని వారి కోరిక చెప్పుకుని వారి కోరిక తీరితే యథాశక్తిగా బెల్లం పెడతానని దండం పెట్టుకోవాలి. వారు అనుకున్న పని సిద్ధించాక వారి శక్తానుసారంగా బెల్లం ఇవ్వడం ఇక్కడ పూర్వం నుంచి వస్తున్నది. అందుకని బెల్లం గణపతిగా స్వామివారు ప్రసిద్ధిలోకి వచ్చారు. స్వామివారు ఇక్కడ విశేషంగా ఉత్సవాలు జరిగేది ఒక సంకష్టహార చతుర్థి. ప్రతి పౌర్ణమి వెళ్ళిన బహుళ చవితి నాడు స్వామివారికి ఇక్కడ సంకష్టహార చతుర్థి సందర్భంగా సాయంత్రం 4:04 పంచామృతాభిషేకం, లక్ష్మీ గణపతి హోమం చేస్తారు. అలాగే స్వామివారికి విశేషంగా గణపతి నవరాత్రులు, అలాగే మాఘమాసం వస్తే సూర్యనారాయణమూర్తి, అలాగే అమ్మవారి దసరా నవరాత్రులు, కార్తీక మాసం విశేషాది పర్వదినాల్లో జరుగుతూ ఉంటాయండి ఉత్సవాలు.
ఇప్పుడు మీరు చూస్తున్నది వైశాఖేశ్వర స్వామి వారిని. శ్రీ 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 అన్నపూర్ణాదేవి అమ్మవారు, శ్రీ సూర్యనారాయణ స్వామివారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కండి, అప్పుడు నేను చేసే వీడియోలు మీకు తొందరగా రీచ్ అవుతాయి. మళ్ళీ వచ్చే వారం మరో కొత్త వీడియోతో కలుద్దాం.